హాయ్ అండి అందరికీ. ఊరి నుంచి వచ్చేటప్పుడు మా మామయ్య కొన్ని జున్నుపాలు అయితే తీసుకొచ్చాడు. సరే ప్రిపేర్ చేద్దామని జున్నుపాలు తీసుకున్నాను. ఒక జున్ను పాలు, వీటితో పాటు మన నార్మల్ పాలు కూడా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా బెల్లము, కొద్దిగా షుగరు, కొద్దిగా పెప్పర్ పౌడర్ వేసుకొని బాగా బెల్లం కరిగేంత వరకు బాగా కరిగించుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో కొన్ని వాటర్ పోసుకొని అందులో స్లాన్ పెట్టుకొని ఈ పాలు అందులో పెట్టుకోవాలి. దీనికి సరిపడా మూత వేసుకోవాలి. పైనుంచి కూడా ఇంకొక మూత పెట్టుకోవాలి. వీటిని ఆవిరి పైనే చాలాసేపు ఉడికించాలండి. ఒక 15 మినిట్స్ వరకు మనము సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా చాకు పెట్టి చూస్తే దానికి ఏమంటలేదు. ఇలా నీట్గా మనకు ఇట్లా మొత్తం పాలు అనేది ఇట్లా మొత్తం మనకి ఇట్లా గడ్డలాగా వచ్చేస్తుంది. నేను ఇలా ఫస్ట్ టైం ట్రై చేశానండి. ఎప్పుడైనా నేను పాలని జున్నుని మామూలుగా చక్కెర వేసుకొని వేడి చేసుకొని అట్లా తినేవాళ్ళము. ఒకసారి ఇది ట్రై చేద్దామని చేశాను, చాలా బాగా వచ్చింది. వీటిని ఒక 1 అవర్ అట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పైన జీడిపప్పు పెట్టుకొని ఇట్లా గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.